మాజీ ఎంపీ దళిత నాయకులు నందకం సురేష్ గారిని అక్రమంగా అరెస్ట్ చేస్తే ఆ కుటుంబానికి నేను అండగా ఉన్నా మీరు అధైరపడద్దు అని భరోసా ఇవ్వడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెళ్లారు ఒక వ్యక్తి మీద కేసు పెడితే ముద్దాయిని చూడడానికి జగన్మోహన్ రెడ్డి వెళ్లారని గావకేకులు పెట్టే ప్రపంచంలో ఉన్నారు టీడీపీ నాయకులు ఒక దళిత మాజీ పార్లమెంట్ సభ్యుడు జైలుకెళ్తే పరామర్శించడం తప్ప మీరు జైలుకు వెళ్లలేదా పేదవాడికి మనోస్థైర్యం కల్పించడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెళ్తే మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం ఏంటి దళితులు అంటే చిన్న చూపు అని మరోసారి మీ బుద్ధి బయట పెట్టుకున్నారు అని మాజీ మంత్రి మేరుగా నాగార్జున అన్నారు అంటే మీరు ఇంకా ఇప్పటికి కూడా అస్పృశ్యత ఆంటరాని తరాన్ని వేలెత్తి చూపిస్తూ ఉన్నారని చెప్పడానికి ఇంతకన్నా ఉదాహరణ ఏముందని అడుగుతా ఉన్నా మీరేమో పట్టించుకోరు మీరేమో దాడులు చేయిస్తారు మీరేమో అఘాయిత్యాలు చేయిస్తారు మీరేమో అమర్షాలు చేయిస్తారు చివరికి మా చట్టాలను చుట్టాలు గారు వాడుకుంటారు కానీ మా నాయకుడిని పలకరిస్తాకెళ్తే ఇంత కేకలు పెట్టడం ఇది చరిత్ర క్షమించదని మీకు తెలియపరుస్తూ ఉన్నా అణగారిన కులాలలో పైకొచ్చి రాజకీయాల్లో పైకొచ్చి ఒక పార్లమెంట్ సభ్యుడిగా పనిచేసిన వ్యక్తి కోసం మీరు ఇంత రాద్ధాంతం చేస్తూ ఉన్నారంటే నీతి ఎక్కడుందని అడుగుతా ఉన్నా ఇక పోతే వరదలు వచ్చినాయి వరదలు వస్తారేమో అదే తంతు బోట్లు కొట్టుకొచ్చినాయి అంట బోట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేయించారని ఒక కథలు లేరే నేను అడుగుతా ఉన్నా ఎన్ని బోట్లు కొట్టుకొచ్చినాయి మూడు బోట్లే లెక్క చెబుతా ఉన్నారు మిగిలిన రెండు బోట్లు ఏమైనాయి ఈ బోట్ల జరి శేషాద్రి అని ఆయన ఏ పార్టీ అని లోకేష్ బాబుని పాదయాత్రలో కలిచాడు దాన్ని స్వయాననే మీ ఇరిగేషన్ మంత్రియే చెప్తా ఉన్నాడు అట్లాగే రామ్మోహన్ రామ్మోహన్ అనే అతను కోమటి జయరామ్కి స్వయానా బంధువు అతనే పార్టీ కోమటి జయరాం ఏ పార్టీ లేకపోతే మీ ప్రభుత్వంలో మంత్రిగా చేశాడు ఇరిగేషన్ మంత్రి ఆలూరి చిన్న ఆ మంత్రికి స్వయాన దగ్గర అతనే పార్టీ అంటే దేవినేని ఉమా ఏ పార్టీ దేవినేని ఉమాకి దగ్గర వాళ్ళు కోమటి జయరాంకి దగ్గర వాళ్ళు మరి లోకేష్ని కలిసిన వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలని మీరు బొల్లుతూ ఉంటే మీరు దాని నాశనాగా తీసుకొని మా ఎమ్మెల్సీ ఎక్కడో ఉంటే పాపం వరదలప్పుడు అతను లేనే లేడు ఆయన్ని తీసుకొచ్చి పెట్టారు తలసల రఘురాంగా అంటే ఒక ప్లాన్ చక్కని ప్లాన్ గీశారు మరలా దళితుడిని తీసుకొని పెట్టారు అక్కడ వీళ్ళంతా నందిగా సురేష్ అని మీరు కేసులు పెట్టడానికి మీరు కేసుల్లో ఇరికిస్తానికి మనుషులను అభూత కల్పనలతో వారి యొక్క ఇమేజ్ని డ్యామేజ్ చేయటానికి మీ కుట్రలు ఎట్టుపోతాయి దీనికి అకౌంటబిలిటీ అనేది ఎప్పుడైనా ఉండదా అని అడుగుతూ ఇకపోతే మీ పరిపాలనలో ప్రజలు అల్లో లక్షణ అంటూ ఉన్నారు ఉదాహరణకి పల్నాడు ప్రాంతం తీసుకుంటే పల్నాడు ప్రాంతంలో ప్రజాస్వామ్యం అవుతూ ఉంది రాజ్యాంగ వ్యవస్థలను నీరుగారుస్తూ ఉన్నారు పోలీసు వ్యవస్థ కళ్ళు లేనికపోజినాగా ఉంది ఉదాహరణకి పిడిగురాళ్ళ ప్రాంతంలో సోషల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి షేక్ మాబు లేకపోతే గురజాల నియోజకవర్గంలో వెన్న రాజశేఖర రెడ్డి వీళ్ళు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నారు ఎప్పుడో పోస్టులు పెట్టారని తప్పకుండా వారి మీద చర్యలు తీసుకోవాలా మీ కర్కస బుద్ధితో మొన్న వాళ్ళ ఫాదర్ ఎవరో సిక్కైతే అయితే చూస్తాకొస్తే ఆ ఇంట్లో పడేసి వాళ్ళని కొట్టడానికి ట్రై చేస్తే వాళ్ళు తలుపేసుకొని అక్కడ ఉన్నటువంటి మాజీ శాసనసభ్యుడికి ఫోన్ చేసి పోలీసులకు చెబితే ఏం చెయ్యాలి పోలీసులు